కవిత బెయిల్ పై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంతోనే కవితకు బెయిల్ వచ్చిందన్నారు. కవిత బెయిల్ కోసం బీఆర్ఎస్ ఎంపీ సీట్లను త్యాగం చేసిందని తెలిపారు. సిసోడియా, కేజ్రీవాల్ కు రాని బెయిల్ ఐదు నెలల్లో కవితకు ఎలా వచ్చిందని ప్రశ్నించారు. మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్లో బీజేపీకి మెజారిటీ వచ్చింది నిజం కాదా అన్నారు. ఏడు చోట్ల డిపాజిట్ కోల్పోయేంత, పదిహేను చోట్ల మూడో స్థానానికి పడిపోయే పరిస్థితిలో బీఆర్ఎస్ ఉందా అని ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. కవిత బెయిల్ పై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంతోనే కవితకు బెయిల్ వచ్చిందన్నారు రేవంత్ రెడ్డి. కవిత బెయిల్ కోసం బీఆర్ఎస్ ఎంపీ సీట్లను త్యాగం చేసిందన్నారు. సిసోడియా, కేజ్రీవాల్ కు రాని బెయిల్ ఐదు నెలల్లో కవితకు ఎలా వచ్చిందని ప్రశ్నించారు. మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్లో బీజేపీకి మెజారిటీ వచ్చింది నిజం కాదా అన్నారు. ఏడు చోట్ల డిపాజిట్ కోల్పోయేంత, పదిహేను చోట్ల మూడో స్థానానికి పడిపోయే పరిస్థితిలో బీఆర్ఎస్ ఉందా అని ప్రశ్నించారు C M Revanth Reddy. Revanth Reddy hot comments చేశారు. సిసోడియా, కేజ్రీవాల్ కి రాని బెయిల్ ఐదు నెలల్లో కవితకు ఎలా వచ్చిందంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. పదిహేను చోట్ల మూడో స్థానానికి పడిపోయే స్థితిలో బలహీనంగా బీఆర్ఎస్ ఉందా, ఎంపీ సీట్లను వదులుకుంది అంటూ కూడా రేవంత్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంతోనే కవితకు ఈ బెయిల్ వచ్చిందన్నారు. కవిత బెయిల్ కోసం బీఆర్ఎస్ తన ఎంపీ సీట్లను త్యాగం చేసిందంటూ Telangana C M Revanth Reddy hot comments చేశారు. మరోవైపు సిసోడియా, కేజ్రీవాల్ కు రాని బెయిల్ ఐదు నెలల్లో కవితకు ఎలా వచ్చిందని ప్రశ్నించారు. మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్లో బీజేపీకి మెజారిటీ వచ్చిందని కూడా దీనికి సంబంధించి మాట్లాడడం జరిగింది. మొత్తం ఏడు చోట్ల డిపాజిట్ కోల్పోయేంత బలహీనంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉందా అంటూ ప్రశ్నించారు. C M Revanth Reddy hot comments చేశారు. కవిత బెయిల్ కి సంబంధించి బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంతోనే కవితకు బెయిల్ వచ్చిందన్నారు. కవిత బెయిల్ కోసం బీఆర్ఎస్ ఎంపీ సీట్లను త్యాగం చేసిందన్నారు. సిసోడియా, కేజ్రీవాల్ కు రాని బెయిల్ ఐదు నెలల్లో కవితకు ఎలా వచ్చిందని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్లో బీజేపీకి మెజారిటీ వచ్చింది నిజం కాదా అన్నారు. ఏడు చోట్ల డిపాజిట్ కోల్పోయేంత, పదిహేను చోట్ల మూడో స్థానానికి పడిపోయే పరిస్థితిలో బీఆర్ఎస్ ఉందా అని ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కామెంట్స్ కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్, కవిత బెయిల్ పై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు కదా, ఈ కామెంట్స్ ని ఎట్లా చూడాలి రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ ని?
కవిత బెయిల్కి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్లో కీలకమైన కామెంట్ చేశారు. ఇది కేవలం కవిత బెయిల్కు బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంలో భాగంగానే బెయిల్ వచ్చిందన్నది ఆయన చెప్పారు. దీంతోపాటు అంటే ముఖ్యంగా దీనికి ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. మొన్నటి ఎంపీ ఎన్నికల్లో బీజేపీతో బీఆర్ఎస్ ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందంలో భాగంగానే బెయిల్ వచ్చింది. ఒకవేళ ఇదే కేసులో మనీష్ సిసోడియా అదేవిధంగా కేజ్రీవాల్కు రాని బెయిలు, మనీష్ సిసోడియాకు దాదాపు సంవత్సరన్నర కాలం పాటు జైల్లో ఉన్నారు, కేజ్రీవాల్కి ఇప్పటివరకు బెయిల్ రాలేదు. మరి వాళ్ళిద్దరికి ఇంత ఆలస్యంగా బెయిల్కి సంబంధించి ఉన్నప్పుడు కవితకు ఐదున్నర నెలల్లో ఎలా వచ్చిందన్నది సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. అంటే ఎంపీ ఎన్నికల్లో ఎనిమిది లోక్సభ స్థానాలను ఏడు స్థానాల్లో డిపాజిట్ కోల్పోయింది, పదిహేను స్థానాల్లో బీఆర్ఎస్ మూడో మూడో స్థానానికి చేరింది. అంటే ఇంత బలహీనంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉందా అని ఆయన ప్రశ్నించడంతో పాటు ఇవన్నీ కూడా బీజేపీతో కుదిరిన ఒప్పందంలో భాగంగానే ఎంపీ ఎలక్షన్స్ను బీజేపీకి బీఆర్ఎస్ దారాదత్తం చేసింది. దానిలో భాగంగానే ఐదున్నర నెలల తర్వాత కవితకు బెయిల్ వచ్చిందంటూ ఒక హాట్ కామెంట్ చేశారు. దీనిపైన ఇప్పుడు బీఆర్ఎస్ అటు బీజేపీ ఎలా కామెంట్ చేస్తున్న చేస్తున్నారన్నది చూడాల్సి ఉంటుంది. ఇక.